దళితుల ఐక్యత, బాధితుడికి బాధితుడికి.
తొమ్మిది మందిని తొమ్మిది మందిని
Video candidate cover.
మనోడు సైడ్ ఎక్కడ మనోడు క్యాండిడేట్ కాబట్టి సైడ్ ఎక్కడన్నా కూర్చుంటే బాగుంటుంది. అక్కడ డిసిప్లిన్ కనపడ్డాను.
Candidate.
అక్కడ కూర్చో.
మోహన్ గారు, మచ్చా మోహన్ గారు, మరి అలాగే మాదిగ సోదరులు అరసాల జాన్ ప్రసాద్ గారు, వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గాడాల్లో దళిత సోదరుడు పాము శ్రీనుపై మరి అగ్రకులానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు దాడి చేయడం జరిగింది. దాడి చేయడం అనేది గొడవల్లో సహజం, కానీ కట్టిపెట్టి కొట్టడం అనేది ఇది చాలా చట్టాన్ని చేతిలో తీసుకున్నటువంటి విషయం. కాబట్టి ఆ దోషుల్ని శిక్షించకుండా మరి వాళ్ళు ఇంతవరకు యాక్షన్ తీసుకోకపోవడంపై మా దళిత పెద్దలందరూ కూడా మరి కోరుకొండలో రేపు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి దళితుల ఐక్యత వర్ధిల్లాలంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సదస్సును ఏర్పాటు చేశారు. చట్టపరంగానే మేము చట్టాన్ని గౌరవిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పి మా దళిత పెద్దలు చెప్పారు. కాబట్టి నలుగురిని ఎవరినో అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని వాళ్ళకు పలుకుబడి ఉంది అని చెప్పి పక్కన పెట్టడం సమంజసం కాదు. ఎవరైతే బాధితుడు తొమ్మిది మందిని గుర్తించాడో, చాలామంది కొట్టారు కానీ తొమ్మిది మందిని గుర్తించాడు శ్రీను. మరి ఆ తొమ్మిది మందిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది మా దళిత జాతి అంతా కూడా బాధపడుతుంది మానసికంగా. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా దళితుల మీదే దాడి జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా దళిత మీద దళితుల మీద దాడి జరుగుతుంది. ఈ దాడిని ఖండిస్తూ మేము సమసమాజ నిర్మాణంలో అన్ని రంగాల్లోనూ కూడా గౌరవంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు కట్టిపెట్టి కొట్టేటటువంటి సంస్కృతి మంచిది కాదు, మంచి పద్ధతి కాదు అని చెప్పి రేపు ప్రభుత్వానికి, అధికారులకి, అధికారుల దృష్టికి తీసుకురావడానికి పెద్ద ఎత్తున ఈ యొక్క దళిత మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబం కూడా తరలి వచ్చినట్లయితే మన దళితుల యొక్క ఐక్యతని మనం నిరూపించుకున్నట్టు ఉంటుంది, దళితులకు జరిగినటువంటి అన్యాయంపై పోరాటం చేసినట్టు ఉంటుంది, దళిత కుటుంబానికి న్యాయం చేసినట్టు ఉంటుంది చట్టపరంగా. కాబట్టి ఈ కార్యక్రమానికి వందలాదిగా వేలాదిగా దళిత సోదరులందరూ కూడా రేపు మధ్యాహ్నం కోరుకొండలో జరుగుతున్నటువంటి దళిత సభకు హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.